హైదరాబాద్ వాసి, తెలంగాణ వాళ్ళు, తెలంగాణ క్యాడర్కు సెలెక్ట్ అయినటువంటి సార్, ఇది ఎంతో మనందరికీ గర్వకారణమైనటువంటి విషయం. వారి గురించి రెండు విషయాలు. I don't want to take much time because sir has to speak on this occasion and sir has to give some directions.
Compound చాలా చోట్ల పాలిటెక్నిక్ కాలేజెస్కి ఇన్ని సువిధాలు లేవు. సో మనందరం యాక్చువల్గా చాలా లక్కీ. అదే విధానంగా మీ ప్రిన్సిపల్ గారు, మా బీసీ డెవలప్మెంట్ ఆఫీసర్ గారు చాలాసార్లు వచ్చి ఇక్కడ మాకు ఒక హాస్టల్ కావాలి, మా పిల్లలు కొంచెంమంది వనపర్తి నుంచి వస్తున్నారు, కొంచెంమంది పెబ్బేరు నుంచి వస్తున్నారు, వేరే జిల్లా నుంచి వచ్చి ప్రైవేట్ హాస్టల్లో ఉన్న వాళ్ళు చాలామంది అంటుంటే మీ ప్రిన్సిపల్ గారు ఇంకా బీసీ డెవలప్మెంట్ ఆఫీసర్ గారు మీకోసం ఒక హాస్టల్ని ఇప్పుడు మీ క్యాంపస్లోనే పెట్టడం జరిగింది. 70 మంది ఉన్నారు. దాంట్లో 160 మంది కోసం సపరేట్గా ఒక హాస్టల్ ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే నాకు తెలిసి 2-3 రోజుల్లో మీ అందరి కోసం ఆ హాస్టల్ ప్రమిసెస్ కూడా స్టార్ట్ అవుతాయి. సో ప్రభుత్వం మీకోసం చాలా చేస్తుందండి. మీరేమన్నా ఫీజు కడతారా? మనకి ఎలాంటి ఫీజు ఉండదు. ఇప్పుడు ఉండడానికి హాస్టల్ ప్రమిసెస్ కూడా ప్రభుత్వం తరఫు నుంచి వస్తుంది. మీకు మీ ప్రిన్సిపల్ గారు కానీ వేరే టీచర్ కానీ మీకు వేరే ఏమైనా పని చెప్తారా? ఎవరి కోసమన్నా?